గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులర, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఈ శ్లోకం భగవద్గీతలోని ఒకటవ అధ్యాయంలోది. ఈ అధ్యాయానికి పేరు కూడా చాలా విశేషంగా ఉంటుంది, అర్జున విషాద యోగము. విషాదంతో యోగమేమిటి అని మనందరికీ ఒక సందేహం కలుగుతుంది. నిజానికి ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా విషాదంలోనే ఉన్నాడు. విషాదం నుండి విజ్ఞానం వైపుకు తీసుకువెళ్ళడమే యోగం అని యోగం తెలుసుకున్నాక మనకి అవగాహన కుదురుతుంది. అర్జునుడు కూడా విషాదంలోనే ఉండి క్రమంగా కృష్ణ భగవానుడి యొక్క ఉపదేశాన్ని ఆలకించి విజ్ఞానం వైపుగా అడుగులు వేసి అజ్ఞానానికి విజ్ఞానానికి మధ్య జరిగేటటువంటి ఘర్షణ అనే యుద్ధంలో విజయం సాధించాడు. అంచేత ప్రతి మనిషి కూడా సంఘంలో జీవిస్తూ ఉన్నంతకాలం రకరకాల సంఘర్షణలకు లోనవుతూనే ఉంటాడు. ఈ సంఘర్షణలో నుండి మానవ మనస్సు శాంతపడటానికి దోహదం చేసే అద్భుతమైన విద్య యోగం. ఆదిశంకరులు ఒక సందర్భంలో అన్నారు, జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం. సంసార సాగరం దుఃఖం, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః. అంటే మానవుడు దుఃఖంలోనే పుట్టి దుఃఖంలోనే పెరుగుతూ అనేక పర్యాయాలు వ్యాధి బాధల చేత దుఃఖం, బంధువు వియోగం చేత దుఃఖం, అలాగే వృద్ధాప్యంలో అనారోగ్యంతో దుఃఖం, జాయా దుఃఖం పునః పునః అనేక పర్యాయాలు దుఃఖంతోటే ఉంటాడు. కాబట్టి ఈ దుఃఖాన్ని మానవ సమాజం విడనాడాలి అంటే దానికి ఒక ఉపాయం మనిషికి ఉండాలి, అదే యోగం. అంచేత యోగం అనేది ఎట్లాంటిది అంటే, మనం ఒక కష్టాన్ని జీవితంలో అనుభవించిన తర్వాత మనకి ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలుస్తూ ఉంటుంది. కష్టం రాకముందే మానవ జీవితం కష్టమయమని గ్రహించేవాడు ఉంటాడు. ఒకరేమో అనుభవంతో గ్రహించేవారు, రెండో వారేమో అవగాహనతో గ్రహించేవారు. ఈ రెండు రకాల వాళ్ళు కూడా జీవితంలో యోగు సదృశులే. ఎంచేత అంటే దుఃఖమయమైనటువంటి జగత్తులో ఆనందమయంగా జీవించడమే యోగం అంటే. అంచేత అర్జునుడు కూడా నాకు ఈ యుద్ధం అక్కర్లేదు, ఈ యుద్ధంలో విజయం అంతకంటే అక్కర్లేదు, రాజ్య సుఖాలు అక్కర్లేదు, భోగాలు అక్కర్లేదు, ఇవన్నీ కూడా బంధువులను, మిత్రులను, గురువులను, పెద్దలను హింసించి సంహరించి నేను ఈ సుఖాన్ని పొందాలా అనేటటువంటి ఒక పెద్ద సందేహాన్ని వ్యక్తీకరించాడు. యథార్థానికి మానవ జీవితంలో కూడా మనం సంఘర్షణ అనేది పూర్తిగా ఇట్లాంటి స్థితిలోనే పొందుతాం. మన బంధువులతోటే మనకు సంఘర్షణ, ఇతరులతో మనకే ఉంటుంది. మనతో సన్నిహితంగా జీవించే వాళ్ళతోటే మనకి సంఘర్షణ. అలాగే మనకు ఈ సుఖం అనేది పోతుంది అనుకున్నప్పుడే సంఘర్షణ. అంచేత మనిషి జీవితం అంతా కూడా ఒక సంఘర్షణతో కూడుకొని జన్మ వచ్చిన దగ్గర నుంచి జన్మ పోయే వరకు కూడా ఉంటుంది. అయితే ఈ నిత్య సంఘర్షణలో నుండి మానవుడు సంపూర్ణ సుఖాన్ని పొందాలి అంటే ఏం చేయాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే విషయం.
అదే యోగం అని కృష్ణ భగవానుడు చెప్పాడు. తపస్విభ్యో అధికో యోగి జ్ఞానిభ్యశ్చ మతోధికః కర్మిభ్యాశ్చధికో యోగి తస్మాత్ యోగీ భవ అర్జున. తపస్సు కంటే, జ్ఞానం కంటే, కర్మ కంటే కూడా యోగమే శ్రేష్టమైనది. కాబట్టి నీవు యోగివి కమ్ము అని కృష్ణ భగవానుడు ఒక గొప్ప సూచన చేశాడు. అంచేత మనం భగవంతుణ్ణి ఆరాధించటం అనే ఒక క్రియలో రెండు పద్ధతులు ఉంటాయి. చాలామంది భక్తులు భగవంతుడి యొక్క రూపాన్ని ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే తాత్వికులు, వేదాంతులు, ఋషులు, యోగులు భగవంతుని యొక్క గుణాలను ఆరాధిస్తూ ఉంటారు. మనం కూడా యోగాభ్యాసులుగా భగవంతుని యొక్క రూపారాధన సాధారణంగా జరిగిపోతూ ఉంటుంది. భగవంతుని యొక్క గుణారాధన అనేది మనకెంతో ముఖ్యం. యోగ దర్శనంలో కూడా ఎక్కడా భగవంతుని యొక్క రూపాన్ని వర్ణించినటువంటి విషయాలు లేవు. అంచేత భగవంతుని యొక్క గుణాలు ఏమున్నాయో వాటిని ఉపాసన చేయటం మనకెంతో మార్గదర్శకమైన విధానం. అంచేత భగవంతుడు చెప్పినట్లు చేయటమో లేక భగవంతుడు చేసి చూపించినట్లుగా ఆయన యొక్క స్థితిని, ఆయన యొక్క గుణ విశేషాన్ని ఆరాధించడమో చేయాలి. ఉదాహరణకి విష్ణుమూర్తిని మనం ఉపాసన చేయాలి అనుకుంటే విష్ణుమూర్తి విగ్రహానికి రకరకాల పూలతో ఉపాసన చేసే పద్ధతి ఒకటి. రెండోది, విష్ణు గుణాలను అవగాహన చేసుకొని విష్ణు తత్వాన్ని ఉపాసన చేసే పద్ధతి. విష్ణుమూర్తిని గురించి ఒక్క శ్లోకం నాకు రాసివ్వండి అని గురువుగారిని అడిగినప్పుడు గురువుగారు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఈ శ్లోకాన్ని అనుగ్రహించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ శ్లోకాన్ని నేను కంఠస్థం పెట్టి స్మరించడమే కాకుండా అందులో ఉన్నటువంటి అర్థాన్ని కూడా భావన చేస్తూ ఉంటాను. ఈ శ్లోకంలోని మొట్టమొదటి పదం శాంతాకారం, శాంతమైనటువంటి స్థితి, ఆకారం. మనందరం తరచుగా అసహనానికి అశాంతికి లోనవుతూ ఉంటాం. ఈ అసహనానికి అశాంతికి కారణం ఏమిటి అంటే మన శరీరము, మన మనస్సు, ఈ రెండు కూడా మన అధీనంలో లేనప్పుడే ఇలా జరుగుతూ ఉంటాయి. శరీరము కాకుండా మనస్సు కాకుండా మనం అనేవారం ఎవరిమి అంటే మన అంతరంగంలో నేను అనే ఒక భావన ఉంటుంది. అది శరీరాన్ని చూసుకుని మనస్సును చూసుకొని పనిచేస్తూ ఉంటుంది. ఇది నా శరీరము, ఇది నా వ్యవస్థ, ఇది నా సంబంధించిన విషయాలు అని ఒక భావాన్ని అది పొందుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన శరీరము మన మనస్సు మన అధీనాన్ని కోల్పోతాయో అప్పుడే మనకి అసహనము అనేది కలుగుతూ ఉంటుంది. అంచేత ఈ శరీరము మనస్సు అనేవి రెండు ఎట్లాంటివి అంటే ఒక ద్విచక్ర వాహనానికి ఉన్నటువంటి రెండు చక్రాలు లాంటివి. ద్విచక్ర వాహనం అనేదాన్ని మనం నడుపుతూ ఉంటే శరీరం అనే ముందు చక్రం సరిగా లేకపోతే మన ప్రయాణం సాగదు. అలాగే మనస్సు అనే వెనుక చక్రం సరిగ్గా లేకపోయినా మన ప్రయాణం సాగదు. కాబట్టి ప్రయాణం సుఖప్రదంగా సాగాలి అంటే ఈ ద్విచక్ర వాహనానికి ఉన్న రెండు చక్రాలు కూడా బాగుండాలి. శరీర ఆరోగ్యం బాగుండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి. శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే శరీరానికి తగిన వ్యాయామం, తగినంత ఆహారం అవసరం. ఒక మహాకవి సి నారాయణ రెడ్డి గారు అనే వారిని మీ ఆరోగ్య రహస్యం ఏమిటి అని ఒకసారి అడిగితే ఆయన, మా తల్లి మా చెల్లి ఈ ఇరువురు కూడా నన్ను ఆరోగ్యంగా ఉంచుతారు అన్నారు. అడిగిన వారికి అర్థం కాలేదు. మీ అమ్మగారు మీ చెల్లెమ్మ ఇద్దరూ కూడా మిమ్మల్ని బాగా చూస్తారా అని అంటే అప్పుడు ఆయన అన్నారు, నడక నా తల్లి, చపాతీ నా చెల్లి అని చెప్పారు. అంటే నేను రోజు నడుస్తాను శరీరానికి తగినంత, రోజు రెండు రాత్రిపూట చపాతీలు తింటాను మితమైనటువంటి ఆహారంగా.
అని ఆయన చెప్పడం జరిగింది. అంటే మానవ శరీరానికి వ్యాయామం కావాలి, మిత ఆహారం కావాలి. కృష్ణ భగవానుడు అందుకనే ఈ దుఃఖభూయిష్టమైనటువంటి సమాజంలో ఆనందంగా జీవించడం ఎట్లా అనేదాన్ని అర్జునుడికి గీత బోధించడం రూపంలో మనందరికీ తెలియజేశారు. నిజానికి సంఘమంతా దుఃఖభూయిష్టమా అంటే అది మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. మనం యోగాభ్యాసులు కాకపూర్వం దుఃఖభూయిష్టమే, యోగాభ్యాసులుగా మారిపోయిన తర్వాత సంఘం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకని అంటే మనకి సంఘంలో మానవుడిగా మన జీవితం, మన కర్తవ్యం, మన పరిధి, మన బాధ్యత అన్నీ మనకు తెలిసిపోతాయి. అందువల్ల మనం ఆనందంగా జీవించేందుకు పూర్తి అవకాశం మనకి లభిస్తుంది. శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే మితాహారం, హితాహారం, సమయానికి ఆహారం, ఈ మూడు చాలా ప్రధానంగా పాటించాలి. ఆహారం ఎంత రుచిగా ఉన్నా, ఎంత పౌష్టికమైందైనా దాన్ని మితంగానే తీసుకోవాలి. అలాగే హితమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. తేలికగా జీర్ణమై శరీరానికి బలాన్ని చేకూర్చి మనస్సును తేలికపరిచే ఆహారం తీసుకోవాలి. ఇక ఎప్పుడూ కూడా సమయానికి ఆహారం తీసుకోవాలి. ఈ మూడు సూత్రాలు మనం గమనిస్తే ఆరోగ్యం స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడుగా ప్రతిరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ యోగాసనాలు వేయడం అనే దాన్ని మనం మర్చిపోకూడదు. ఆసనాలు అనేవి ఆరోగ్యానికి సోపానాలు, ఆరోగ్యాన్ని ప్రసాదించే కుసుమాలు. ఆ విషయాన్ని మర్చిపోకుండా అర్ధగంటకు తక్కువ లేకుండా ఆసనాలు వేస్తే ఆరోగ్యంగా ఉంటాం. ఇక మనస్సు అనే దాన్ని ఎప్పటికప్పుడు స్థిరపరుచుకుంటూ ఉండాలి. మనసుతోటే మనిషి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఎందుకని అంటే మన మనస్సుకు నిజంగా మనమే మిత్రులం, మనమే శత్రువులం. ఏ విషయాన్నైనా మనం సవ్యంగా ఆలోచిస్తే మనం మిత్రులం అవుతాం. అపసవ్యంగా ఆలోచిస్తే మనకు మనమే శత్రువుగా మారిపోతాం. అందువల్ల సృష్టిలో ఉన్న ఒక రహస్యం ఏమిటి అంటే మనం అనుకున్నవన్నీ అలాగే జరగవు, అలాగే అనుకోలేదని ఏమీ ఆగవు.
అంచేత కొన్ని పనులు జరుగుతూ ఉన్నప్పుడు సాక్షి మాత్రుడిగా ఉండాలి, కొన్ని బాధ్యతగా వాటిని పరిష్కరించుకునే దిశగా ప్రయాణం చేయాలి. అప్పుడు ఆనందమయమైనటువంటి జీవితం మనకు లభిస్తుంది. ఈ రహస్యాన్ని తెలుసుకొని ఉండడమే నిజమైనటువంటి యోగం. అంచేత యోగం అంటే ఆసనాలు వేశాను, ప్రాణాయామం చేశాను, కఠినంగా ఆహార నియమాలు పాటించాను, నేను ఆ రకంగా ఆధిక్యతలో ఉన్నాను అనుకుంటే మళ్ళీ అహంకారం మనల్ని వెంటాడుతున్నట్లే. అంచేత అహంకారరహితంగా ఆనందంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆసనాలు వేస్తూ హాయిగా అందరితోనూ సఖ్యంగా ఉండటమే నిజమైన జీవన యోగం. ఆ దిశగా మనందరం ప్రయాణం చేయాలి అని కోరుకుంటూ స్వస్తి.